Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ బాగా అప్లో క్లోజ్ అయినాయి. యాక్చువల్లీ ఓపెన్ అయింది మాత్రం డౌన్లో ఓపెన్ అయింది. Twenty four thousand six zero nine దగ్గర ఓపెన్ అయ్యి అక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ చాలా ఫాస్ట్గా అయింది. ఇదే నిన్న వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. ఓపెన్ కానీ క్రాస్ అయిందంటే మాత్రం చాలా ఫాస్ట్గా పైకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది ఓపెన్ అయింది twenty four thousand six zero nine దగ్గర NIFTY ఓపెన్ అయింది. Twenty four thousand five ninety eight దగ్గర క్లోజ్ అయింది, డౌన్ టచ్ అయ్యి అక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. Nearly twenty four eight forty nine eight forty seven దగ్గర హై టచ్ అయింది. అంటే నియర్లీ ఇమాజిన్ చేసుకుంటే around two fifty points move from lowest to హైకి two fifty points move. ఈరోజు క్లోజ్ అయింది మీకు two four eight two one దగ్గర క్లోజ్ అయింది. బట్ BANKNIFTY అంత మూమెంట్ లేదు ఈరోజు. ఎందుకంటే దాంట్లో BANKNIFTY ఐసిఐసిఐ బ్యాంక్ అది డౌన్లో ఉంది, ప్లస్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్లో ఉన్నింది, అండ్ యాక్సిస్ బ్యాంక్ కూడా డౌన్లో ఉన్నింది. కాబట్టి అంటే ఈక్వల్గా పెద్ద కదలలేదు, అటు డౌన్లో లేదు. Nearly around one thirty seven points అప్లో BANKNIFTY close అయింది. అండ్ సెన్సెక్స్ ఇది బాగా ఎక్స్పైరీ ఈరోజు కదా. ఈరోజు ఎక్స్పైరీ రోజు ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ దీన్ని చార్ట్స్ చూసి ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళు they they must be the happy. ఈరోజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు అనుకుంటాను. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నుంచి సిగ్నల్స్ అన్నీ ఎంత యాక్యురేట్గా వస్తున్నాయంటే ఎగ్జాక్ట్లీ మన ఆప్షన్ లెవెల్స్ దగ్గర వస్తున్నాయి. అందులో మేము ఈ త్రీ చార్ట్స్ ఇచ్చాం కదా, ఈ త్రీ చార్ట్స్ని బేస్ చేసుకొని సెన్సెక్స్ ఓపెన్ చేసి పెట్టుకుని ఉంటే మార్నింగ్ నుంచి మన సబ్స్క్రైబర్స్ మ్యాక్సిమం బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటున్నాను. ఈ two four seven zero nine అది కానీ క్రాస్ కానీ కాకపోతే అది కానీ దాని కానీ బ్రేక్ కానీ అయ్యి కిందకి వెళ్ళి మళ్ళీ రివర్స్ కానీ వస్తే మాత్రం మనకి మళ్ళీ అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యి it will try to go to twenty five thousand five thirty ఫైవ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ముందైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రేపు కానీ ఎల్లుండి కానీ తప్పకుండా ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్తుంది. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ డౌన్ కానీ అయిందనుకో, డౌన్లో ఓపెన్ అయిందనుకోండి, ఆర్ డౌన్కి వెళ్ళింది అనుకోండి, ఓపెన్ అయిన తర్వాత అది ఎక్కడి వరకు వెళ్తుందంటే maximum two four seven zero nine అంతకన్నా కింద వెళ్ళదు. ఈరోజు కూడా మీరు చూస్తుంటే చాలామంది అది ఒక గంట రెండు గంటలు ఆ two four seven zero nine దగ్గరే ఉన్నింది బిఫోర్ టేకింగ్ అప్. అది పైకి వెళ్ళేదానికి ముందు ఎంతసేపు అక్కడ ఉన్నిందంటే అది వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక్కసారి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఎందుకంటే రిలయన్స్ మూవ్ అవ్వడం మొదలుపెట్టింది కాబట్టి చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయాను two four four eight two one దగ్గర క్లోజ్ అయింది. సో రేపు ఎలా ఉంటుంది అన్నది మీరు వాచ్ చేయాల్సి వస్తే ఇది తప్పకుండా ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్ళే మూడ్లోనే ఉంది. అది రేపు కానీ ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకునేది, ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే కొద్దిసేపు వెయిట్ చేయండి. ఓపెన్ కానీ పైన కానీ క్రాస్ అవుతూ ఉంటే మాత్రం టూ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఈ ఈరోజు సెన్సెక్స్ ఆల్రెడీ స్ట్రాంగ్ ఎక్స్పైరీ అని చెప్పని మనం ఆల్రెడీ కన్క్లూడ్ చేసుకున్నాం కాబట్టి వాచ్ చేయాల్సిన లెవెల్ ఏంటనేది లోపల వీడియోలో అంటే సెన్సెక్స్, NIFTY, BANKNIFTY వీటి లెవెల్స్ ఏం వాచ్ చేయాలనేది నేను వీడియో లోపల చెప్పాను. మీరు ఒకసారి వీడియోని వాచ్ చేసుకోండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టుంటే మీరు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా లైవ్ బైసెట్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఇంతకుముందు ఆల్రెడీ చేసుకుని కానీ రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా ఈ త్రీ చార్ట్స్ రెన్యూ చేసుకోండి. మీరు ఆప్షన్ సెల్లర్ అయినా ఆప్షన్ బయర్ అయినా మాదొక్కటే మీకు చాలా ఈ ఈ త్రీ చార్ట్స్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మీరు ఆప్షన్ సెల్లర్ అయితే హ్యాపీగా ఎక్కడ సెల్ చేయాలనేది తెలుస్తుంటుంది. Don't do straddle strangle, అవన్నీ ఎప్పుడో ఓల్డ్ అవుట్డేటెడ్వి, అవి చేయాల్సిన అవసరమే ఉండదు. డైరెక్ట్గా మీరు వన్ సైడ్ సెల్లింగ్ చేసుకోవచ్చు. సిమిలర్లీ ఆప్షన్ బయర్స్ అయితే బై కూడా చేసుకోవచ్చు. మీరు if have plenty of funds అనుకోండి, మీరు ఆప్షన్ బై సెల్ రెండు టుగెదర్ కూడా చేసుకోవచ్చు. ఆప్షన్ బై చేసుకోవచ్చు, సెల్ కూడా చేసుకోవచ్చు, మీరు రెండు చేసుకోవచ్చు. You can do both on any side. ఇది మన టోటల్ త్రీ చార్ట్స్ వాడే వాళ్ళకు ఉన్న అడ్వాంటేజెస్ చెప్పాను ఇప్పటివరకు. ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ ఒకసారి చెక్ చేసుకుంటే U S markets already up and down అని మనం రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాం. కానీ ఈరోజు కొంచెం డౌన్లో ట్రేడ్ అవుతున్నట్టున్నాయి. అయినా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ అది రోజు ఒక నూట యాభై పాయింట్లు డౌన్ ఉంటాయి. ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేటప్పటికి ఒక అరవై పాయింట్లు యాభై పాయింట్లు అలా డౌన్ ఉంటాయి. ఇప్పుడు అరౌండ్ వన్ ఎయిటీ పాయింట్స్ డౌన్లో ట్రేడ్ అవుతున్నది యూఎస్ మార్కెట్స్. కానీ అది forty five thousand seventy five touch అయ్యేంత వరకు అది అలా స్ట్రగుల్ అవుతానే ఉంటుంది. వన్స్ అది కానీ దాటిందంటే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనకి మన స్టా మన మార్కెట్స్కి వస్తే రిలయన్స్ నేను ఇక్కడ లెవెల్ ఇచ్చున్నాను చూడండి, one four zero eight is the level. అది క్లోజ్ అయింది వన్ ఫోర్ వన్ సెవెన్ దగ్గర క్లోజ్ అయింది. H D F C bank two zero two zero దానిపైన క్లోజ్ అయింది. I C I C I bank one four seven eight అది కూడా దానిపైన క్లోజ్ అయింది. Infy one five zero six అది కూడా దానిపైన క్లోజ్ అయింది. ఇవన్నీ ఇండికేట్ ఏం చేస్తున్నాయంటే ఒక రేపు మార్నింగ్ ఓపెన్ అయిన ఓపెన్ అయిన డౌన్ ఓపెన్ అయినా ఈ నాలుగు ఓన్లీ లెవెల్ దగ్గర వరకు వస్తాయి డౌన్లు. మళ్ళీ అది కానీ అప్ మూమెంట్ కానీ జరిగిందంటే మాత్రం ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. రేపు ఎక్కడ ఓపెన్ అవుతున్నాయి ఈ స్టాక్స్ చూసుకోండి. ఇప్పుడు మనం చార్ట్స్ చెక్ చేసుకుందాం. చార్ట్ చూడండి, NIFTY చార్ట్ ఈరోజు ఈ NIFTY కానీ BANKNIFTY కానీ సెన్సెక్స్ కానీ ఇది మీరు మూడిట్లో ఏది చూసి ట్రేడ్ చేసినా మీరు ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ ఈరోజు మ్యాక్సిమం బెనిఫిట్ అంటారు. ఎందుకంటే ఈరోజు ఓపెన్ అయింది two four six zero nine దగ్గర NIFTY ఓపెన్ అయితే అది ఓపెన్ అయిన వెంటనే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళింది. అక్కడి నుంచి two four seven one six touch అయ్యి కిందకు వచ్చింది, ఆల్మోస్ట్ ఓపెన్ దగ్గర వరకు వచ్చింది. అక్కడి నుంచి చూడండి ఎంత ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయిందంటే two four six zero nine, two four six five six, two four seven one six, two four seven four five, two two four eight two one ఈ లెవెల్ వరకు వెళ్ళింది. అదే టైంలో మీరు కానీ చూస్తే ఇక్కడ మార్నింగ్ ఏమో ఆప్షన్ కొద్దిసేపు పుట్లు పైన ఉన్నాయి, అక్కడి నుంచి కొంచెం కింద వరకు లో లెవెల్ వరకు వచ్చింది చూడండి. పుట్ ఫిఫ్టీ లెవెల్ ఫిఫ్టీ వరకు వచ్చింది పుట్ వాల్యూ కరెక్ట్గా. అప్పుడు మనది కిందకు వచ్చి ఓపెన్ దగ్గరకు వచ్చింది two four seven one six దగ్గర నుంచి. ఆ కిందకు వచ్చి ఫిఫ్టీ దగ్గర నుంచి చూడండి నియర్లీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ టెన్ హండ్రెడ్ ట్వంటీ వరకు వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ సారీ హండ్రెడ్ టెన్ కాదు, నియర్లీ అరౌండ్ ఎయిటీ సిక్స్ వరకు వెళ్ళిపోయింది ఇది NIFTY. అటు మ్యాక్సిమం హై టచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ పుట్ it started falling. ఏది పుట్ సైడ్ కాల్ తీసుకుంటే మీరు చూడండి వన్ ట్వంటీ సెవెన్ దగ్గర నుంచి వన్ నైంటీ ఫైవ్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ వన్ ట్వంటీ సెవెన్కి వచ్చింది. అక్కడి నుంచి చూడండి ఆల్మోస్ట్ ఎక్కడి వరకు వెళ్ళిందంటే nearly two seventy one is the high, two sixty one దగ్గర క్లోజ్ అయింది.
అంటే మీకు వన్ ట్వంటీ సెవెన్ కన్నా is లో వన్ లెవెల్. అక్కడి నుంచి చూడండి పైకి వెళ్ళింది వన్ సెవెంటీ ఫైవ్. అంటే ఫస్ట్ ట్రేడ్ మీరు కానీ చేస్తుంటే వన్ సెవెంటీ ఫైవ్ దగ్గర దగ్గర ఒక అరవై రూపాయల వరకు దాంట్లో వచ్చి ఉండేది. అక్కడి నుంచి మీరు పుట్ ఆప్షన్ కానీ ఇక్కడ కానీ చూసుకొని ఉంటే ఇక్కడ మీకు ఫిఫ్టీ నుంచి ఒక ఎయిటీ రూపీస్ వరకు మినిమం ఇక్కడ ఒక ముప్పై రూపాయల పైన వచ్చి ఉండేది. తర్వాత మీరు ఇంకా కానీ మళ్ళీ ఈ అప్ ట్రెండ్ కానీ క్యాష్ చేసుకుంటే ఇక్కడ మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ లెవెల్స్ తెలుస్తుంటాయి మీకు, పైకి ఎలా వెళ్తున్నది, ఏ లెవెల్ దగ్గరికి వెళ్తుంది, కిందకి ఎలా వెళ్తుంది అని చెప్పని. మీరు దీన్ని సింపుల్గా ఈ ఒక లెవెల్ దగ్గర మీరు బై చేస్తారనుకోండి, దాని కింద లెవెల్ కానీ దాని పైన లెవెల్ కానీ మీరు దాని కింద లెవెల్ వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ మీరు కిందకు వస్తున్నది ఒక లెవెల్ మీరు సెల్ చేశారనుకుందాం, ఆ కింద అంటే ఆప్షన్ సెల్లర్ అయితే మీరు సెల్ చేశారనుకోండి, కింద లెవెల్ మీ టార్గెట్, పైన ఉండే లెవెల్ మీ స్టాప్ లాస్. అలానే మీరు ఆప్షన్ బయర్ అనుకోండి, మీరు వన్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర మీరు బై చేస్తే one ninety five is your target. అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ మీరు వన్ ట్వంటీ సెవెన్ దగ్గర కానీ ఏ పదకొండు గంటలప్పుడు బై చేస్తుంటే మీకు one one forty one is your first target, one forty fifty five is your second target, one ninety five is your third target, తర్వాత two forty is your fourth target. ఈ టైప్లో టార్గెట్స్ చూసుకుంటూ మీరు ధైర్యంగా వెయిట్ చేయొచ్చు ఈ లెవెల్స్ చూస్తే. అది ఒకటి అడ్వాంటేజ్, ఇది చూసుకోండి మీరు. తర్వాత మనకి ఇది NIFTY చార్ట్ మీరు చూస్తున్నది same is the case with BANKNIFTY chart. ఈరోజు BANKNIFTY పెద్ద కదలలేదు, యాక్చువల్లీ కదిలిందంటే రేంజ్ బౌండ్లోనే ఉంది, బట్ రీజనబుల్గానే ప్రాఫిట్ వచ్చి ఉంటుంది దీంట్లో కూడా. మన మన సెన్సెక్స్ చార్ట్ మెయిన్, ఈరోజు సెన్సెక్స్ is expiry కాబట్టి అసలు ఇది మెయిన్ మీకు చాలా క్రూషియల్ ఈరోజు సెన్సెక్స్. అది ఎంత మూమెంట్ అంటే మనం చూస్తానే ఉంటే మన కళ్ళ ముందే దాని మూమెంట్ ఎంత క్లియర్ తెలుస్తుంది అంటే, ఓపెన్ అయింది మీకు eight zero six two zero దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది eight two nine six seven. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరకు వచ్చింది eight two six two zero దగ్గరకు వచ్చింది. అక్కడి నుంచి చూడండి మీకు ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయిందంటే వన్ నైంటీ ఎయిట్ is లో. నేను ఎయిటీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ కావాలి, ఎయిటీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పుట్టించాను నేను. వన్ నైంటీ ఎయిట్ దగ్గర నుంచి అది ఎక్కడికి వెళ్ళింది చూడండి, ఆల్మోస్ట్ ఏడు వందల ముప్పై రూపాయలు, అంటే నియర్లీ టూ హండ్రెడ్ రూపీస్ దగ్గర మీరు కనుక కొనుంటే అది టోటల్ వెళ్ళింది లెవెల్ ఆఫ్టర్ లెవెల్ క్రాస్ అవుతూ పోతున్నది. Almost seven thirty five is high, seven ninety సెవెన్కి వెళ్ళాలి, సెవెన్ ఫార్టీ సిక్స్ వరకు వెళ్ళింది, అక్కడ ఆగిపోయింది. ఇది ఇది అబౌట్ సెన్సెక్స్ మన చార్ట్ సంబంధించింది. ఈ త్రీ చార్ట్స్ కానీ వాడితే మీకు ఏం జరుగుతుంది అనేది మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. Spot one C E one P E పక్క పక్కనే తెలుస్తుంటాయి. వీటిని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఇది అబౌట్ చార్ట్ సంబంధించింది. ఇప్పుడు మనకి మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో మీకు first option futures buys check చేసుకుందాం మనం. ఫ్యూచర్స్ బైస్ తీసుకుంటే two nine F I S two nine double five contracts వీళ్ళు బై చేశారు. డిఐఎస్ వన్ ఫిఫ్టీ కాంట్రాక్ట్స్ వీళ్ళు వదిలించుకున్నారు, రెడ్యూస్ చేసుకున్నారు. Brokers two two eight zero nine contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు. వేరే రీటైలర్స్ వీళ్ళు రెండు వేల contracts two zero Almost two zero nine zero contracts వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు, అంటే కవర్ చేసుకున్నారు. తర్వాత మీరు కానీ సెల్స్ ఫ్యూచర్స్ సెల్ కానీ తీసుకుంటే మీకు వీళ్ళు ఈరోజు కూడా యాడ్ చేశారు, ఒక మూడు వేల కాంట్రాక్ట్స్ ఫ్యూచర్స్ ఇంకా పడుతుందనే ఉద్దేశంతో యాడ్ చేసి ఉన్నారు. డిఐఎస్ వీళ్ళు ఒక ఆరు వేల ఐదు వందల contracts six five zero four contracts వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు seven five seven four contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు seven thousand fifty seven contracts వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. ఇది అబౌట్ మన ఫ్యూచర్స్ సెల్ పొజిషన్స్. తర్వాత మనం ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఆప్షన్ డేటాలో బాగా డిఫరెన్స్ ఉంది, మీరు వాచ్ చేయండి క్లోజ్గా. ఆప్షన్ డేటా మీకు బ్రో ఎఫ్ఐఎస్ ఏమో వీళ్ళు buy side eight point nearly around ఒక ఫిఫ్టీ థౌసండ్ కాంట్రా కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. వేరే సెల్ సైడ్ వీళ్ళు దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు, షార్ట్ కవరింగ్ చేసుకున్నట్టున్నారు ఈరోజు. తర్వాత మీకు బ్రోకర్స్ తీసుకుంటే వీళ్ళు వీళ్ళు అంటే అంటే మీకు బై సైడ్ వీళ్ళు ఒక డెబ్బై వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. వేరే సెల్ సైడ్ తీసుకుంటే వీళ్ళు దగ్గర దగ్గర ఒక one lakh twenty thousand contracts reduce చేసుకున్నారు. Same is the case with retailers, వీళ్ళు కూడా అంతే, వీళ్ళు ఒక one lakh around sixty thousand contracts వరకు అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, అరౌండ్ సిక్స్టీ థౌసండ్ కాంట్రాక్ట్స్ వరకు వీళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. వేరే సెల్ సైడ్ కూడా వీళ్ళు దగ్గర దగ్గర ఒక మూడు లక్షల కాంట్రాక్ట్స్ వరకు వీళ్ళు సెల్ సైడ్ కూడా యాడ్ చేస్తున్నారు. ఇది అంటే మన రీటైలర్కి సంబంధించిన data, total option data. Overall చూస్తే buy buy F I S and brokers వీళ్ళు కొంచెం బై సైడ్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, బై సైడ్ క్వాంటిటీ పెంచుకుంటున్నారు, సెల్ సైడ్ తగ్గించుకున్నారు. రీటైలర్స్ కొంచెం సెల్ సైడ్ పెంచుకున్నారు, బై బై సైడ్ తగ్గించుకున్నారు. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీరు చూసుకోండి. ఓపెన్ కానీ మీకు అంటే అప్ ఓపెన్ అయ్యేదను ఓపెన్ కానీ క్రాస్ అవుతూ ఉంటే డైరెక్ట్గా ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్ళిపోద్ది. లేదా ఓపెన్ అయ్యి ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఆర్ డౌన్ ఓపెన్ అయ్యి మీకు ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే two four seven zero nine is the level to watch, అది వాచ్ చేయండి. మోస్ట్ ప్రాబ్లీ మళ్ళీ కిందకి వెళ్ళే అవకాశం తక్కువ ఉంటుంది. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ కిందకి వెళ్ళినా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. మీరు మా టెలిగ్రామ్ ఛానల్లో మేము ఆల్రెడీ మీరు అడిగిన స్టాక్స్ అన్నింటినీ నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తున్నాను. మీకు ఇప్పుడు కూడా సరే ఏ ఏ స్టాక్ కావాలన్నా ఏ డీటెయిల్స్ కావాలన్నా ట్రెండ్ లెవెల్స్ అడగండి, మేము తప్పకుండా మీకు ఆ డీటెయిల్స్ ఇచ్చేదని ట్రై చేస్తాం. So subscribe to us if you are happy with us. మీరు మా లైవ్ బైసెట్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మన చార్ట్స్ ఎస్పెషల్లీ మీరు తప్పకుండా రెన్యూ చేసుకోండి, ఎందుకంటే అవి చాలా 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 హెల్ప్ఫుల్గా ఉంటాయి. అసలు మీరు you you can't even imagine, అసలు ఈ ట్రేడింగ్కి అలవాటు పడితే మీరు ఇంకా వేరే ట్రేడింగ్ కోసం వెళ్ళలేరు. అదైతే for sure, you just check it. So subscribe to us. Thank you.